రాష్ట్రంలో 1.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా దాదాపు 80 వేల కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. వెనుకబడిన ప్రాంతాల్లో పెట్టుబడుల ఆకర్షణకు అవసరమైతే నిబంధనలు సడలిద్దామని మంత్రివర్గ సహచరులకు సీఎం స్పష్టం చేశారు. పట్టణ ప్రాంతాల్లో ఇళ్లు కట్టుకునేందుకు వీలుగా ఎల్ఆర్ఎస్ను ఆమోదించిన కేబినెట్ తిరుపతి తొక్కిసలాట ఘటనలో బాధ్యులపై క్రిమినల్ చర్యలకు ఆదేశించింది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చే పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాలకు ఆమోదిస్తూ రాష్ట్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇటీవల ఎస్ఐపిబి సమావేశాల్లో పలు సంస్థల భూ కేటాయింపులపై తీసుకున్న నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. కీలకమైన ఎలక్ట్రానిక్ తయారీ పాలసీకి కేబినెట్ పచ్చజెండా ఊపింది. అంతర్రాష్ట్ర సమస్యలతో ఒడిశా సరిహద్దుల్లో అదానీ పవర్ తలపెట్టిన 1200 1000 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టుల రద్దుకు ఆమోదించింది. రాష్ట్రంలో పొగాకు కొనుగోళ్లకు రైతుకు 20 క్వింటాళ్ల చొప్పున పరిమితిగా నిర్ణయించింది. తిరుపతిలో వైకుంఠ దర్శన టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటపై జస్టిస్ సత్యనారాయణ ఇచ్చిన నివేదికపై చర్చించిన కేబినెట్ బాధ్యులపై క్రిమినల్ చర్యలు, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. పట్టణ ప్రాంతాల్లో లేఅవుట్లు వేసి పలు సమస్యలతో ఇళ్లు నిర్మించలేని పరిస్థితి ఉందని సమస్య పరిష్కారానికి ఎల్ఆర్ఎస్ను ఆమోదించినట్లు కేబినెట్ భేటీ తర్వాత మంత్రి పార్థసారథి తెలిపారు. సిఆర్డీఏ పరిధిలో గతంలో ల్యాండ్ పూలింగ్ చేయని 24 గ్రామాల్లో రోడ్ల నిర్మాణాల కోసం అవసరమైన భూసేకరణ చేసి పరిహారం ఇవ్వాలని మంత్రివర్గం తీర్మానించింది.
Andhra Pradesh electronics components manufacturing policy 4.0 ఏదైతే IT ENC శాఖ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో ఈ IT infrastructure కోసం ఎస్ఐపిబి పూర్తిగా సమీక్షించి రికమెండ్ చేసిందో వాటన్నిటిని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. చాలా చోట్ల చాలామంది లేఅవుట్లు వేసేయటం, దానికి పర్మిషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి చూడకుండా చాలామంది ఏదో వారికి తగ్గట్టు వారు కొనుక్కోవటం జరుగుతున్న విషయం మనకు తెలిసింది. కొనుక్కున్న తర్వాత దాంట్లో ఉన్న అనేక లోపాల మూలంగా వాళ్ళు ఇల్లు నిర్మాణం చేయడానికి కానివ్వండి, లేదా రకరకాల సమస్యల్ని వాళ్ళు ఎదుర్కొంటున్న విషయం అందరికీ తెలిసిందే. మరి దానికోసం ఈ ల్యాండ్ ఎల్ఆర్ఎస్ ఏదైతే ఉందో మరి ఆ ప్రతిపాదనని ఈరోజు రాష్ట్ర మన కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. 24 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ చేయబడలేదు. కానీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది ట్రంక్ రోడ్స్ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో తప్పని పరిస్థితుల్లో ఆ ప్రాంతం నుంచి వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో ల్యాండ్ పూలింగ్ చేసి ఇప్పుడు వారికి కంపన్సేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అమెండ్మెంట్స్ అని చెప్పేసి కూడా మనం చేస్తాం. దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
మంత్రివర్గ సమావేశం అనంతరం సీఎం చంద్రబాబు తాజా రాజకీయ పరిణామాలపై సహచర మంత్రులతో చర్చించారు. వెనుకబడిన ప్రాంతాల్లో పెట్టుబడులు ఆకర్షించేందుకు అవసరమైతే నిబంధనలు సడలిద్దామన్నారు. ఉత్తరాంధ్రను IT పరంగాను, రాయలసీమను తయారీ రంగ అభివృద్ధి కేంద్రంగాను తీర్చిదిద్దేందుకు ఇన్ఛార్జి మంత్రులు, జిల్లా మంత్రులు చొరవ చూపాలని దిశానిర్దేశం చేశారు. అక్రమ నిర్మాణాల క్రమబద్ధీకరణ అంశంలో నిబంధనలు అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మంత్రులు వ్యాఖ్యానించగా మరింత లోతుగా విశ్లేషించాలని సీఎం సూచించారు. నాలా ఫీజు అంశం రెవెన్యూ, పంచాయతీ శాఖలతో ముడిపడి ఉన్నందున వచ్చే మంత్రివర్గంలో మళ్లీ చర్చించాలని నిర్ణయించారు. త్వరలో వెళ్లే సింగపూర్ పర్యటన విశేషాలను సీఎం మంత్రులతో పంచుకున్నారు. జగన్ నిర్వాకం వల్ల రాష్ట్ర ప్రభుత్వంతో సింగపూర్ సత్సంబంధాలు తగ్గాయని, రాష్ట్ర అభివృద్ధి కోసం మైత్రిని పునరుద్ధరించుకోవాలని అభిప్రాయపడ్డారు. జగన్ చెడగొట్టిన ఏపీ బ్రాండ్ ఇమేజ్ని తిరిగి తేవాల్సిన అవసరం ఉందన్నారు. వైసీపీ ఎన్ని తప్పుడు మెయిల్స్ పెట్టినా 9,000 కోట్లు బాండ్ల ద్వారా వచ్చాయని సీఎం గుర్తు చేశారు.